అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు ఆగస్ట్ 1వ తారీఖు దేవుని వాక్య ధ్యానాన్ని మనము చూసుకుందాం. ప్రాముఖ్యంగా ఈరోజు మనము చూసేటటువంటి విషయం, నిన్నటి దినాన మనము చూసినటువంటి విషయాన్ని గనక ఆలోచిస్తే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ఔన్నత్యము మనకి ఏమి నేర్పిస్తుందో మనం అక్కడ చూసి ఉంటా ఉన్నాం. అయితే ఈరోజు మనము చూసేటటువంటి విషయము విశ్వాసి యొక్క పాత్ర పరిశుద్ధపరచబడడంలో ఎట్టి విధమైనటువంటి పాత్రను తాను పోషించవలసి ఉంటుంది. అది ఈరోజు మనం చూసేటటువంటి విషయము. ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి వచనము ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 12వ వచనాన్ని, కేవలం ఒకటే వచనాన్ని మనము ధ్యానము చేయబోతా ఉన్నాం. ఇక్కడ పౌలు యొక్క ముఖ్య ఉద్దేశము అక్కడ మనం గమనించినట్లయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా, అంటే ఒక పక్కన అబద్ధ బోధకులు ఫిలిప్పీ సంఘము మీద దాడి చేస్తున్నప్పటికీ, వారి స్థితిగతులు వారిని అక్కడ ఇబ్బంది పెడుతున్నప్పటికీ వారు దినదినము పరిశుద్ధపరచబడాలి. అంత మటుకే కాకుండా వారు విశ్వాసములో ముందుకు కొనసాగవలసినటువంటి వారై ఉన్నారు అనేటటువంటిది పౌలు యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ వచనాన్ని గనక మనం ఒక్కసారి చదువుకున్నట్లయితే ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 12వ వచనము, కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక మరీ ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి. ఈ విషయాలను మనం ఇక్కడ స్పష్టంగా గుర్తించాలి. ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాట గనక మనం అర్థం చేసుకున్నట్లయితే అక్కడ పౌలు నేటి దినాన మనం గ్రహించాల్సినటువంటి విషయము, అనేక మంది షో ఆఫ్ భక్తికి, అంటే ప్రజల యొక్క మెప్పు కోసము వారి భక్తి చేయడము ఇక్కడ మనం చూడగలుగుతూ ఉంటాం. అంటే తోటి విశ్వాసి చూస్తున్నాడా, లేదా పాస్టర్ గారు చూస్తున్నాడనో, లేకపోతే ఇతరత్రమైనటువంటి లోకస్తులు చూస్తున్నారని అక్కడ భక్తి చేసేటటువంటి క్రమమును ఇక్కడ పౌలు ప్రశ్నిస్తూ ఉన్నాడు. అంటే ఆ ఫిలిప్పీ సంఘము వాస్తవంగా వారు వాక్యములో లోతైనటువంటి అనుభవం కలిగినటువంటి వారు. ఇంకా మనం అక్కడ గుర్తించాలంటే ప్రాక్టికల్గా వారు ఇప్పుడు కూడా పౌలును ఆ శ్రమలలో జ్ఞాపకం చేసుకుని రోమాచరలో ఉంటే ఇక్కడ నుండి ఎపఫ్రొదితు వారు ద్వారా వారు సహాయం పంపిస్తున్నటువంటి తీరు చూస్తే ఖచ్చితంగా వారు అక్కడ దేవుని యొక్క విశ్వాసంలో స్థిరమైనటువంటి వారుగా అక్కడ ఉంటున్నట్లుగా మనం గుర్తించగలుగుతాం. అయినప్పటికీ కూడా పౌలు హెచ్చరిస్తున్నటువంటి విషయం అక్కడ మనం ఆలోచించినట్లయితే, నేను మీతో ఉన్నప్పుడు మాత్రమే కాదు, ఇప్పుడు నేను లేని టైంలో కూడా. ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయము అంటే, ఇక్కడ మనం ఒక విషయాన్ని గ్రహించాలి. మన యొక్క విశ్వాసము, మన యొక్క భక్తి తోటి వ్యక్తుల మీద ఆధారపడడము కాదు, కానీ it is a personal relation between you and God. ఇంకా ఇక్కడ గుర్తించాలనంటే, ఎవరో చూస్తున్నారని కాదు, ఎవరో నిన్ను చూసినా చూడకపోయినా సజీవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను చూస్తున్నారనేటటువంటి భయము ఎల్లప్పుడూ నీకు ఉండాలి. ఇక్కడ నేటి దినాన ఆ భక్తి లేకపోతే ఆ నేటి దినాన దేవుని ఎడల మన రెవరెన్స్ అనేది మనం గుర్తించినట్లయితే, ఎప్పుడైతే నీవు సిద్ధాంతపరంగా లోతైన అనుభవంలో విశ్వాసములో ఉంటావో, it should be the result. అంటే అట్టి విశ్వాసము ద్వారా దాని ఫలంగా ఇక్కడ మనము మన యొక్క భక్తి ఉండాలి. అంతేకాని లేనిది ఉన్నట్టుగా చూపించుకునేటటువంటి భక్తి కానే కాదు. నేటి దినాన అనేక మంది ఇట్టి దానికోసం ప్రయాసపడుతుంటారు. అందుకనే పౌలు చక్కగా హెచ్చరిస్తున్నటువంటి విషయము, నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక మరీ ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును అంటా ఉన్నాడు. ఈ విషయాన్ని మొదటగా జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఈ శాంక్టిఫికేషన్ ప్రాసెస్లో, ఈ పరిశుద్ధపరచబడేటటువంటి ఈ క్రమంలో విశ్వాసి యొక్క పాత్ర గనక ఇక్కడ మనం అర్థం చేసుకున్నట్లయితే, మొదటి విషయం అక్కడ ఏం చెప్తా ఉన్నాడు? కాగా నా ప్రియులారా అంటా ఉన్నాడు. కాగా అని అంటా ఉన్నాడు, అంటే then, so then అంటా ఉన్నాడు. అంటే ఇక్కడ మొదటి విషయం మనం ఇక్కడ గుర్తించాల్సినటువంటి విషయం, అక్కడ పైన యేసుక్రీస్తు ప్రభువారి మాదిరినంతా చూపిస్తూ ఇక్కడ మనకు హెచ్చరిస్తున్నటువంటి విషయం, understand you as an example. అంటే మీరు ఒక మాదిరి అని ఇక్కడ గుర్తుంచుకోండి. ఇక్కడ పరిశుద్ధపరచబడడంలో మనం గుర్తించాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయము, వి యాజ్ అన్ ఎగ్జాంపుల్, మనము ఒక మాదిరి అని ఇక్కడ మనం గ్రహించుకోవాలి. ఈనాడు మనం చూసినట్లయితే మొదటగా the very first place where you have to be a role model, లేకపోతే మొదటి స్థలం ఎక్కడ మనము మాదిరిని కనపరచగలుగుతాము అని అంటే అది మన ఇళ్ళలోనే. ఈనాడు నీ గురించి మీ భార్య కానీ, మీ భర్త కానీ, మీ పిల్లలు కానీ నీ యొక్క మాదిరిని వారు తీసుకోగలిగినటువంటి స్థితిలో నీవు జీవించగలగాలి. విశ్వాసము గురించి ఇక్కడ మనం మాట్లాడుకుంటాం.
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు అని మనం ఎట్లా మాదిరి తీసుకుంటున్నామో, ఇక్కడ ఈ పరిశుద్ధపరచబడేటటువంటి క్రమములో అక్కడ కాగా అని పలకడంలో గల ఉద్దేశము ఇక్కడ మనం గుర్తించినట్లయితే, నీవు ఒక మాదిరి మొదటగా నీ ఇంటిలో, ఆ తర్వాత నీ యొక్క ఉద్యోగ ప్లేస్లో, లేకపోతే నీ యొక్క కాలేజ్, నీ యొక్క స్టడీ ఏరియాలో, ఇంకంత మటుకే కాకుండా మనము సమాజంలో వెళ్తున్నప్పుడు లేదా సంఘములో లేదా ఇతరత్రమైనటువంటి ప్రదేశాలలో, ఇక్కడ ఈ పరిస్థితులన్నిట్లో కూడా నీ ఒక మాదిరి అని నువ్వు గుర్తించాలి. ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయం, there are many eyes that will be watching us. అక్కడ అనేకమైనటువంటి కళ్ళు మనల్ని చూస్తూ ఉంటాయి అనేటటువంటి స్పృహ మనకు ఉండాలి. రెండో విషయాన్ని అక్కడ మనం గుర్తించినట్లయితే, కాగా నా ప్రియులారా అంటా ఉన్నాడు. ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి రెండో విషయం, నీవు ప్రేమించబడతా ఉన్నావు. ఇక్కడ పౌలు వారిని సంబోధిస్తున్నటువంటి విధానము ఎంత చక్కని విధానంలో ఇక్కడ సంబోధిస్తా ఉన్నాడో మనం ఇక్కడ గుర్తించాలి. You are loved. ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయము, నీవు అన్నిటికంటే ప్రాముఖ్యంగా దేవుని ద్వారా ఎంతగా ప్రేమించబడ్డావు అనేటటువంటి సత్యమును నీవు ఇక్కడ గ్రహించాలి. అంటే నీ కొరకు నా కొరకు కల్వరి సిలువలో ఆయన యొక్క ప్రాణమును, ఆయన యొక్క రక్తమును ఆయన ధారపోసినట్లుగా మనం చూడగలుగుతాం. కాబట్టి ఆ విషయాన్ని నీవు ఇక్కడ అర్థం చేసుకోవాలి. అంటే ఈ పరిశుద్ధపరచబడేటటువంటి క్రమంలో మనకి ఎప్పుడూ జ్ఞాపకం ఉంచాల్సింది, నేను ఇంత పాపం చేశాను, లేకపోతే నో వన్ కేర్స్ మీ అనేటటువంటి ఆ విషయాలు నీలో ఉండకూడదండి. Remember that in whatever situation you are, నువ్వు ఏ పరిస్థితి అందున్నా, నువ్వు ఎన్నిసార్లు నిరాకరించబడ్డా, నువ్వు ఎంత ఘోరమైన పాపంలో ఉన్నా, you are loved, నువ్వు ప్రేమించబడుతున్నావు. ఆయన ఎప్పటికీ నిన్ను క్షమించేటటువంటి దేవుడు. అంటే ఇక్కడ పాపము చేయడానికి ఆయన ప్రేమను ఆస్కారము చేసుకొనకూడదు, కానీ ఆయన యొద్దకు రాకుండా ఉండటానికి ఏది కూడా మనకు అడ్డంకి ఉండకూడదు. అందుకని యెషయా గ్రంథంలో చెప్పబడుతున్నటువంటి మాట మనం చూసినట్లయితే, లోబడనొల్లని ప్రజల వైపు దినమెల్లా నా చేతులు చాపుచున్నాను. He loves so much.
ఇక్కడ నువ్వు గుర్తించాల్సినటువంటి విషయము, నువ్వు ప్రేమించబడుతున్నావు అనేటటువంటి సత్యాన్ని ఇక్కడ గ్రహించాలి. మూడో విషయం అక్కడ మనం గమనించినట్లయితే, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము అంటాడు. విధేయులై ఉన్న ప్రకారము. ఇక్కడ ఆ విధేయతను మనం ఇక్కడ గ్రహించవలసినటువంటి వారమే. ఆలోచించండి, మనము పరిశుద్ధపరచబడేటటువంటి క్రమములో విధేయత లేకపోతే we cannot be sanctified. మనం పరిశుద్ధపరచబడలేము. ఎందుకనంటే ఆ పౌలు తాను రక్షించబడేటటువంటి క్రమంలో ఆ దమస్కు మార్గంలో the very first thing he has exhibited, అక్కడ ఆయన ప్రదర్శించినటువంటి మొట్టమొదటి పని ఏదైనా ఉందనంటే అది విధేయత. దేవునికి ఆయన విధేయత కనపరిచినందుకు కాదా అక్కడ ఆయన దేవుడు ఆయన ప్రతి అడుగులో అక్కడ డైరెక్ట్ చేసింది. అప్పటి వరకు తన ఆలోచనతో తన యొక్క ప్లాన్తో పరిగెత్తుతున్నటువంటి పౌలును at one instance he stood there and knelt down. ఆయన అక్కడ నిలబడి ఆయన పడిపోయినట్లుగా మనం చూడగలుగుతూ ఉంటాం. He exhibited that obedience. ఆయన ఆ యొక్క విధేయతను, this stands, ఇదొక మేజర్ రోల్ ప్లే చేస్తుందండి ప్రతి విశ్వాసి జీవితంలో. ఖచ్చితముగా దేవుని ఎడల అట్టి విధేయత కలిగినటువంటి వారముగా ఉండాలి. ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. నాలుగో విషయాన్ని గనక మనం గుర్తించినట్లయితే తన యొక్క బాధ్యతలు, వ్యక్తిగత బాధ్యతలు, ఇంకా అక్కడ మనం గమనించినట్లయితే ఆ వనరులను, రిసోర్సెస్ను మనం గమనించాలి. ఎక్కడ చెప్పబడుతున్నటువంటి మాట మనం చూసినట్లయితే, నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక మరీ ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి. భయముతోనూ వణుకుతోనూ. ఈ మాటలో ఇక్కడ మనం గమనించినట్లయితే not only in my presence but in my absence అంటాడు. అంటే ఇక్కడ మనం గమనించినట్లయితే ఆల్రెడీ మనం ప్రారంభంలో చెప్పుకున్నటువంటి విషయం మరొకసారి ఇక్కడ జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. అంటే పౌలు ఎదుటనే కాదు, పౌలు లేనప్పుడు మీ పాస్టర్ ఎదుటో మీ తోటి విశ్వాసి ఎదుటో షో ఆఫ్ భక్తి కోసం ప్రయత్నించకండి. నీ యొక్క సిద్ధాంతంలో నువ్వు ఏ విధంగా గ్రౌండ్ అయి ఉంటా ఉన్నావు, in what way you are grounded in your theology, ఆ విధముగా దాన్ని ఆధారం చేసుకొని నీ యొక్క ప్రవర్తన పెళ్ళుబీకాలి. కానీ లోను నుండి షో ఆఫ్ భక్తి ప్రదర్శించాల్సినటువంటి అవసరం. అది చెప్తూ అంటాడు, భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను, విత్ ఫియర్ అండ్ ట్రంబ్లింగ్ అంటాడు. ఈనాడు ఇటువంటి దేవుని ఎడల భయము, వణుకు ప్రతి బిడ్డకు నేటి దినాన తగ్గిపోతున్న, అంటే వారి ఇష్టానుసారం వారికి వారే దేవుళ్ళుగా ఇక్కడ జీవించేటటువంటి క్రమమును కలిగి ఉంటా ఉన్నారు. కాదు కాదు, భయముతో వణుకుతో ఈ ప్రవర్తన మనను పరిశుద్ధపరచబడడంలో ఎప్పటి వరకు మనం కొనసాగించాలనంటే, మనము చివరికి ఆయన రాజ్యము చేరేంత వరకు, నీ మరణము వరకైనా, ఆయన రాకడ వచ్చే వరకైనా. ఎందుకనంటే ఈ చెప్పే పనులన్నీ కూడా this is not one day act or one week act, one month act. అంటే ఇది ఒక నెల రోజులో, ఒక రోజో, వారం రోజులో, ఒక సంవత్సరం పాటు జరిగించేవి మాత్రం కాదండి. ఇక్కడ స్పష్టంగా ఇవి మన జీవిత కాలమంతా మనము చేయవలసినటువంటి పనులు అని ఇక్కడ మనం గుర్తించాలి. ఈ పరిశుద్ధపరచబడేటటువంటి క్రమము దినదినము దినదినము అది ఆ జరిగేటటువంటి ప్రాసెసే కానీ, ఈరోజు నేను రెస్ట్ తీసుకుంటాను, లేకపోతే ఈరోజు నేను పని చేయాల్సిన అవసరం లేదు, ఇటువంటి విషయాలే. దినదినము మనము నూతన పరచబడవలసినటువంటి అవసరం, దినదినము పరిశుద్ధపరచబడవలసినటువంటి అవసరం. భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను ఇక్కడ మనం గమనించినట్లయితే వర్కౌట్ your salvation అంటాడు. అంటే నీ రక్షణను ఎవరు వర్కౌట్ చేయాలి? నేను వచ్చి వర్కౌట్ చేస్తాను? ఎవరు వర్కౌట్ చేయాలి? ఖచ్చితంగా మీరే వర్కౌట్. నా రక్షణను మీరు వచ్చి వర్కౌట్ చేస్తే చేయలేరు కదా, నేనే వర్కౌట్ చేస్తాను. కాబట్టి it is your own responsibility. With whatever resources you are having, you have to continue with that fear and trembling in the God. ఇక్కడ నీ సొంత రక్షణను నీవు కొనసాగించాలనంటే ఇక్కడ మనకుంటున్నటువంటి వనరులు విధేయత కనపరుస్తూ భయముతో వణుకుతో ఆయన ఎడల ఈ రక్షణను మనం కొనసాగిస్తున్నట్లయితే ఖచ్చితముగా పరిశుద్ధపరచబడేటటువంటి క్రమములో దేవునికి మహిమార్థమైనటువంటి జీవితమును మనం కలిగి ఉండగలుగుతాం. ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. Never try for show off భక్తి. ఎవరికో చూపించడానికి మనం భక్తి చేయడం కాదు, కానీ be grounded in that theology and exhibit that.
Style of living. ఇక్కడ ఆ సిద్ధాంతపరంగా నీవు గ్రౌండ్ అయి ఉంటే ఖచ్చితంగా ఇటువంటి ప్రవర్తన బై డిఫాల్ట్ మనకు అక్కడ వచ్చేయాలి. అంతేకాని ఎవరో చూడటానికి షో ఆఫ్ భక్తి మాత్రం మనము ఎన్నటికీ చేయకూడదు. ఈనాడు ఈ పరిశుద్ధపరచబడేటటువంటి క్రమంలో ఇక్కడ గమనించాల్సినటువంటి విషయము, నీ ఒక మాదిరి అని నీవు గుర్తిస్తా ఉన్నావా? నీవు ప్రేమించబడుతున్నావని నీవు జ్ఞాపకం చేసుకుంటా ఉన్నావా? ఇంకా అక్కడ గమనించినట్లయితే విధేయత నీవు కనపరచగలుగుతా ఉన్నావా? ఇంకా చివరిగా గమనించినట్లయితే నీకుంటున్నటువంటి ఆ వనరులు, ఇంకా నీకుంటున్నటువంటి ఆ వ్యక్తిగత ఆ బాధ్యతలు నీ సొంత రక్షణ కొనసాగించడం అని నీవు గ్రహిస్తావా? కాబట్టి ప్రార్థన చేస్తా. అత్యంత కృపగల దేవ, అయ్యా, పరిశుద్ధపరచబడేటటువంటి విషయం మా జీవితంలో కేవలం ఒక రోజు, ఒక గడియ, ఒక వారం, ఒక నెల, ఒక సంవత్సరం చేసేటటువంటి అయా ప్రయత్నము కాదు. ఇది మా జీవితకాలపు ప్రయాణము తండ్రి. ఇట్టి విషయాల్లో అయ్యా తండ్రి మేము షో భక్తి ఒక రోజు, కొన్ని రోజులో లేకపోతే కొన్ని సంవత్సరాలు మేము దాన్ని గడపగలుగుతామేమో, కానీ అది నీకు నీ ఎదుట ఎంత మట్టుకు తండ్రి దేవా అయా ఆమోదయోగ్యము, ఆరోగ్యకరమైనది కాదు. ఈనాడు ఇట్టి వాక్యములో దినదినము మేము తండ్రి దేవా అయ్యా పెనిట్రేట్ అవుతా ఉన్నప్పుడు, అయా దాని గుండా మేము లోతుల్లోకి వెళ్తా ఉన్నప్పుడు, అయా నీ వాక్యానుసారమైనటువంటి జీవితమును మేము ఏ విధముగా అయితే నేర్చుకుంటా ఉన్నాం, అట్టి ప్రవర్తన బై డిఫాల్ట్ మా జీవితాల్లో ప్రదర్శించబడటానికి మీరు చూపిస్తున్నటువంటి ఆ మాదిరి అయా మేము ప్రేమించబడుతున్నామని మేము జ్ఞాపకం చేసుకుంటూ, అయా మా జీవితాల్లో మా వ్యక్తిగత అయా బాధ్యతలు అట్లాగే వనరులు మాకుంటున్నటువంటి విషయాల్లో ఇక్కడ మేము గ్రహించుకొని అయా ఇవన్నీ కూడా వీటి ద్వారా పరిశుద్ధతలో మేము దినదినము ఎదుగుచున్నామనేటటువంటి స్పృహ కలిగి ముందుకు కొనసాగుటకు మీ కృపలో భద్రపరుచుకున్నామని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.